Ravindra Chand Vaddiraju will speak in Telugu. Three minutes.
Thank you thank you sir thank you వాసాబాద్ మహాదేశ.
Three minutes.
వందే మాతరం. నూట యాభై ఏళ్ల మహోన్నత చరిత్రే వందే మాతరం. నాకు ఈ అవకాశం కల్పించిన తెలంగాణ రాష్ట్ర సృష్టికర్త, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మనందరికీ గర్వకారణం. బంకిం చంద్ర చటర్జీ దీనిని పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున రచించినట్లు ఆధారాలు ఉన్నాయి. ఆయన నవల ఆనంద్ మఠ్లో మొదటగా వెలుగు చూసిన గేయం పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఒక ప్రత్యేక పుస్తకంగా వచ్చింది. వలస పాలనపై ప్రతిఘటన పెరుగుతున్న రోజుల్లో భారత పౌరులలో వందే మాతర గీతం జాతీయ సమైక్యత, ఆత్మగౌరవాన్ని ఆత్మగౌరవాన్ని పెంపొందించి ఆ తర్వాత కాలంలో దేశభక్తికి శాశ్వత చిహ్నంగా మారింది. దేశమంతటా స్వాతంత్ర సంగ్రామంలో ఉర్రూతలూగించిన వందే మాతర గీతం ఇటు తెలంగాణలోనూ విద్యార్థి ఉద్యమంగా రాజుకుంది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నవంబర్ ఇరవై ఎనిమిదిన ఉస్మానియా విద్యా విశ్వ విశ్వవిద్యాలయంలో బి హాస్టల్ విద్యార్థులు సమావేశమై వందే మాతర గీయాన్ని గేయాన్ని గలమెత్తి పాడారు. అది సహించని అధికారులు వాళ్ళని లోపలే బంధించి తాళం వేశారు. ఆ తర్వాత రోజు నుంచి క్లాసులకు అనుమతించలేదు, హాస్టల్ నుంచి బయటికి వెళ్ళనివ్వలేదు. దాంతో విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. చూస్తుండగానే ఆ ఉద్యమం హైదరాబాద్లో మొదలై నిజాం రాజ్యం మొత్తం పాకింది. పాలకులకు చెమటలు పట్టాయి. అలా ఆ నిరసనలో పాల్గొన్న పదిహేను వందల యాభై మంది విద్యార్థుల్ని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బహిష్కరించారు. అంతటితో ఆగకుండా దేశంలోని ఏ యూనివర్సిటీకి కూడా ఈ విద్యార్థులకు సీట్ ఇవ్వకూడదని కఠినంగా ఆదేశించారు. అయినా సరే నాగ్పూర్ యూనివర్సిటీ వారందరికీ అవకాశం కల్పించింది. అలా అక్కడ చదువుకొని ఉన్న విద్యార్థుల్లో మన భారత మాజీ ప్రధాని పివి నరసింహరావు కూడా ఒకరని చెప్పడానికి గర్వపడుతున్నాను. నిరా నిజాం నిరంకుశ పాలనపై పోరాడిన యోధులు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాటంలో దొడ్డి కొమరయ్య, కొమరం భీం, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, చాకలి ఐలమ్మ, సర్వాయి పాపన్న, దాశరథి సోదరులు వంటి వారు భూమి కోసం, భుక్తి కోసం పోరాడి వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వారు ఉన్నారు. తెలంగాణ విమోచనకు పునాదులు వేశారు. హైదరాబాద్ స్టేట్ భారతదేశంలో విలీనం కావడంలో వీరి పోరాటం కృషి ఎంతో ఉంది. తెలుగు స్వాతంత్ర సమరయోధుల్లో ముఖ్యులు సరోజిని నాయుడు, కందుకూరు వీరేశలింగం, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, కొండా వెంకటరంగారెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, మాడపాటి హనుమంతరావు, మా బూర్గుల రామకృష్ణారావు గారు, ముగ్ధు మొహినుద్దీన్ మరియు స్వామి రామానంద తీర్థ వారు కూడా వీరందరూ వందే మాతరం గీతం గీతం నుంచి ప్రేరణ పొందిన వారిలో ఉన్నారు. వేలాది మందిని స్వాతంత్ర సంగ్రామం వైపు నడిపించేలా స్ఫూర్తినిచ్చిన వందే మాతర గీతం ఇప్పటికీ జాతీయ గౌరవ ఐక్యతను పెంపొందిస్తుంది. అసతోమా సద్గమయ అనే వేదవాక్యము, సత్యమేవ జయతే ఉపనిషత్తు పాఠము, జననీ జన్మభూమిస్య రామాయణ శ్లోకము, మా ఫలేషు కదాచన గీతా ప్రబోధము, నౌ the self Socrates సూత్రము, పోరాడితే పోయేదేం లేదు బానిస సంకెళ్ళు తప్ప అనే మార్క్స్ నినాదము మనిషి వికాసానికి మైలురాలుగా నిలిచిన వాక్యాలైతే, ఈ వందే మాతర గీతం కూడా నిజంగా నిస్సందేహంగా ఆ కోవకు చెందింది అని తెలియజేస్తూ నేను జై తెలంగాణ, జై హింద్, జై తెలంగాణ, వందే మాతరం, వందే మాతరం.
संक्षिप्त करिए। बहुत धन्यवाद।